ఒక ఊరిలో ఒక పేదవాడు ఉండేవాడు. అతని దగ్గర డబ్బు లేనందువల్ల అందరూ తనని దూరం పెట్టేవాళ్ళు. అతను మట్టి గంపలు తయారు చేసి మార్కెట్లో అమ్మేవాడు. ఒకరోజు అతను రెండు మట్టి గంపలు చేసుకున్నాడు. ఒక గంప బలంగా మృదువుగా తయారైంది. మరో గంప చిన్న చిన్న చీలికలతో బలహీనంగా ఉంది. అతను రెండు గంపలతో బావికి వెళ్ళి నీళ్లు తెచ్చేవాడు. బలమైన గంపలో ప్రతిసారి నిండుగా నీళ్లు వచ్చేవి. బలహీన గంపలో మాత్రం ప్రతిసారి మార్గమధ్యంలో నీళ్లన్నీ కారిపోయి ఇంటికి సగం నీళ్లే వచ్చేవి. ఇలా రోజు అవుతుంటే గంప యజమానితో, నన్ను విసిరేయండి, నేను మీకు పనికిరాను, మీరు కష్టపడి నీళ్లు తెచ్చుకుంటున్నారు, కానీ నేను సగం నీళ్లు కూడా తేవట్లేదు అంటుంది. అప్పుడు అతను నవ్వుతూ, నువ్వు నీ బలహీనతను మాత్రమే చూస్తున్నావు, కానీ నేను వేరే సత్యం చూశాను. నువ్వు ప్రతిరోజు నీళ్లు కారుస్తున్నావు కాబట్టి ఆ దారి పక్కన పూల మొక్కలు నాటాను. నీ వల్ల ఆ పూలు పెరిగి నా ఇంటికి సౌందర్యాన్ని ఇచ్చాయి. వాటిని అమ్ముకుంటే నా అవసరాలు తీరుతున్నాయి. నీలోని లోపమే వేరొక రూపంలో ఇక్కడ నాకు అందంగా కనిపిస్తుంది. నాకు ఆదాయం కూడా వస్తుంది. అందుకే నువ్వు తక్కువ కాదు, నీ బలహీనతే నీ బలం అని చెప్తాడు. తర్వాత అతను పూల వ్యాపారం మొదలుపెట్టి ధనవంతుల్లా మారుతాడు. అయినా కూడా గంపని మాత్రం వదలలేదు. ఈ కథ ద్వారా నీతి ఏంటంటే, మనలో ప్రతి ఒక్కరికి బలాలు బలహీనతలు ఉంటాయి. మన బలహీనతను చూసి మనమే మనల్ని తక్కువ చేసుకుని మాట్లాడుకుంటూ ఉంటాం. అలా ఎప్పుడూ అనుకోకూడదు. కొన్నిసార్లు మనలోని లోపాలు మనకు బాధ కలిగించినా కానీ వేరొకరికి ఉపయోగపడుతూ వాళ్ళ జీవితాన్ని అందంగా మారుస్తాయి. Please like, share, subscribe.